Hi friends, welcome back to our channel. YouTube channel name వచ్చేసి సింప్లీ రాధికా వ్లాగ్స్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. నాతో పాటు మీరు కూడా బాగుండాలని అయితే దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే ఫ్రైడే వ్లాగ్ అనమాట. ఫ్రైడే వచ్చేసి ఇంకా చికెన్ అయితే ఇంకా మా మామ తెచ్చాడనమాట. చాలా అంటే చాలా సింపుల్ రెసిపీ అనమాట. తొందరగా అయిపోయే చికెన్ ఫ్రై అనమాట. ఇంట్లో ఏమన్నా ఇంకా అది ఇంకేమన్నా లేకోకుండా ఉంటే సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా ఆయిల్ ఇంకా కాగంటే ఇంకా చికెన్ ఆల్రెడీ అప్పుడే కడిగి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా చికెన్ అయితే వేసేస్తున్నాను. ఇంకా అదంతా ఇంకా నూనె బాగా నూనెలో కొద్దిసేపు మగ్గిస్తే త్వరగా మనకి చికెన్ అనే ఫ్రై అయితే త్వరగా అయిపోతుందన్నమాట. ఇంకా నూనెలో అలా వేగిన తర్వాత వారానికి వచ్చేసి రెండు సార్లు అయినా ఇంట్లో వచ్చేసి నాన్ వెజ్ అయితే కంపల్సరీ ఉండాలన్నమాట. ఇంకో ఇంకా తినుకోకుండా ఉంటే ఇంక ఎట్లనో ఉంటుంది అనమాట. ఇంకా నేనైతే తినాలనిపిస్తే ఇంకా నేను మా మాత
చికెన్లో నుంచి వాటర్ అన్నీ ఇలా వచ్చేసాయి చూడండి. ఇవన్నీ ఇంకిపోయే వరకు అలానే పెట్టాలన్నమాట. ఈ వాటర్ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ కారం ఇవన్నీ వేసుకోవాలని.
చికెన్ అంతా బాగా మగ్గిన తర్వాత ఇంకా మనము పచ్చిమిర్చి, వెల్లుల్లి, ఉప్పు అన్నీ వేసుకొని అలా మిక్సీకి అయితే ఆడించుకున్నాను అనమాట. ఆడించుకున్న తర్వాత ఇంకా అది చికెన్ అంతా బాగా మగ్గి అదే నూనెలో మగ్గిస్తాం కదా, ఆ మగ్గిన తర్వాత ఇంకా కారం మనం ఆడించుకుంటే కారము, ఇంకా టమోటా ఒకటి ఇంకా తరిగి వేసుకొని అది ఒక టమోటా వేసుకున్న తర్వాత ఇంకా పసుపు మనకి ఇంకా పసుపు కొంచెం వేసుకోవడము, ఇంకా అవన్నీ వేసిన తర్వాత బాగా అంతా మిక్స్ చేయాలన్నమాట.
చేస్తే ఇంకా అయిపోతుంది అనమాట. ఆల్రెడీ అప్పుడే మనం ఉడికించాం కదా చికెన్, ఇంకా అప్పుడే ఉడికిపోయి ఉంటుంది అనమాట. ఇందులోకి వచ్చేసి ఇంకా కారం, పసుపు పొడి, టమోటాను, ఇంకా గరం మసాలా అంటే గరం మసాలా కొంచెం, లేదంటే చికెన్ మసాలా పొడి ఉంటే చికెన్ మసాలా పొడి. ఇంక ఇంట్లో ఇంకేం లేవనంటే ఊరినే ఇంకా కారము, ఇంక ఇవన్నీ కారము, వెల్లుల్లి, ఉప్పు వేసి ఆడించుకున్న తర్వాత టమోటా ఒకటి కోసేసి పెట్టేసుకొని ఇవి ఒకటే వేసి చేసేసుకోవచ్చు అనమాట. ఇంట్లో సడన్గా ఏం లేకోకుండా కూడా ఇలా సింపుల్గా అయిపోతుంది, చేసుకొని తినేసుకోవాలి.
ఇంక ఇప్పుడు వచ్చేసి ఇంక ఇది కొద్దిసేపు ఒక ఫైవ్ సెకండ్స్ అలా పెట్టేస్తే అయిపోతుంది. ఇంకా లాస్ట్లో అయితే లెమన్ రసం ఇంకా కొద్దిగా అయితే వేస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే బాగుంటుందనేసి. ఇంకా చాలా అయితే ఎక్కువ వేసుకోకూడదు, కొద్దిగా వేసుకుంటే బాగుంటుంది. ఎక్కువ వేస్తే ఏమవుతుందంటే ఇంకా చేదు వస్తుంది అనమాట. ఎప్పుడన్నా కూడా లెమన్ రసం అయితే కొంచెమే యూజ్ చేసుకోవాలి. ఇంకా అది వేసిన తర్వాత అంత బాగా ఇంకా ఫ్రై అయితే చేశాను అనమాట. ఫైనల్ అయితే అయిపోయింది.
నాకైతే ఇంకా నాన్ వెజ్ కొంచెమన్నా అలా అన్నా ఉండాలి. తినేకైతే ఎక్కువ తినను, కొద్దిగా తింటాను, కానీ ఏదో అలా ఆశ అనమాట, తినాలనిపిస్తుంది అనమాట. ఇంకా ఫైనల్ అయితే అయిపోయింది. ఈరోజు అయితే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. మా ఫ్రెండ్ అయితే నాకు తెలియకోకుండా శారీ అయితే తెచ్చి పెట్టుకున్నది. ఇంకా నేను వెళ్ళంగానే నాకైతే శారీ అయితే ఇచ్చింది. వాళ్ళంత ప్రేమతో మనకి శారీ ఇచ్చారు కదా, ఇంకా వీడియో తీసి పెట్టుకుంటే అది లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది కదా అనేసి నేనైతే వీడియో అయితే తీస్తున్నాను అనమాట. శారీ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ శారీ నాకు సెట్ అయ్యిందా లేదా అనేసి కామెంట్ చేయండి. ఇంకా అలానే ఇంకా క్లోజ్ అంటే క్లోజ్ ఫ్రెండ్స్ అనమాట మేమిద్దరము. ఇంకా కొందరు ఫ్రెండ్స్ ఎలా ఉంటారంటే ఇంకా మేమిద్దరం చాలా క్లోజ్ అన్నట్లు ఉంటారు. మళ్ళీ వెనక ఒక మన దగ్గర ఒక మాట, మళ్ళీ వెనకాల ఒక మాట అలా మాట్లాడేస్తుంటారు. కొంచెం ఫ్రెండ్లీగా ఉండి కూడా అలా ఫ్రెండ్షిప్ అయితే నాకు అస్సలు నచ్చదన్నమాట. ఏదున్నా కూడా ఆనెస్ట్గా ఉండాలి, అలా ఉంటేనే నాకు నచ్చుతుంది. మన మీద ఎంత నమ్మకం ఉంటే వాళ్ళు అంత అభిమానం చూసి నాకు ఇస్తారు చెప్పండి. ఫ్రెండ్షిప్ అనేది అలా ఉండాలన్నమాట. నాకైతే చాలా అంటే చాలా, నాకు అసలు మాటలు కూడా రావట్లేదు. Thank you, thank you so much. ఇలాంటి ఫ్రెండ్స్ చాలా అరుదుగా చిక్కుతారు. నాకైతే చాలా హ్యాపీ, నాకు చిక్కినందుకైతే నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇంకా ఈ శారీ ఎలా ఉందో చెప్పండి, నాకు సూటబుల్ అయిందా లేదా అనేసి. ఇప్పుడు చూడండి, ఆ బ్లౌజ్కి వచ్చేసి అంత మిర్రర్ అలా వస్తుంది అనమాట. ఈ శారీ అంతా ప్లెయిన్ శారీ అనమాట. నాకు ప్లెయిన్ శారీస్ అంటే చాలా ఇష్టం అనమాట, నాకు అవే బాగా సెట్ అవుతాయి. Thank you for watching.